ఇప్పటి వరకు ఒక్క గ్రామ్ బంగారమైనా చేర్చిపెట్టలేదు, మేము ఇప్పుడే లైఫ్ బిగిన్ చేస్తున్నాము, లేదా మాకు పెళ్ళైంది మొదలుకొని ఆ ఖర్చులు ఈ ఖర్చులు ఇప్పుడు ఒకరంత స్థిమిత పడుతున్నాము, మేము బంగారం కొనాలనుకున్నాం, కనీసము నాలుగు నుంచి నలభై గ్రాముల బంగారం అన్నా చేర్చి పెట్టుకొని ఒక సరుడో ఒక నల్లబూసల దండో ఒక లాకెట్టో కొనుక్కోవాలని ఆలోచించేటువంటి మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా కనుక ప్లాన్ చేసుకున్నాము అంటే ఈజీగా కష్టం లేకుండా మనమైతే గోల్డ్ సేవ్ చేసుకోవచ్చు. మినిమం లో ఇన్కమ్ ఉండేవాళ్ళు కూడా fifteen thousand twenty thousand salaries ఉండి డైలీ ఇన్కమ్ వచ్చేవాళ్ళు కానీ, వీక్లీ ఇన్కమ్ వచ్చేవాళ్ళు కానీ, మంత్లీ బయట పనిచేస్తున్న రెగ్యులర్ ఇన్కమ్ లేని వాళ్ళైనా కూడా ఈ టిప్స్లో దాపుదాపు పది టిప్స్ అయితే మీతో షేర్ చేస్తాను. ఏదో ఒకటి ఒకటి రెండు అయినా ఫాలో అయ్యారు అంటే ఈజీగా అసలు నా దగ్గర గురివిందంత బంగారం లేదు అనేవాళ్ళు కూడా సంవత్సరం తిరిగే కొంది అంతో ఇంతో ఒకటి నుంచి నాలుగు సవర్లు లేదా నలభై సవర్లు బంగారం అయినా కొనేసుకోవచ్చు అంటాను. సో అందులో కొన్ని అయితే నేను ఫాలో అయ్యేటివి నేను మీతో షేర్ చేస్తున్నానండి. అన్నట్టు నా పేరు Purnima, welcome to Poornima life style muchatlu. నా ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఫస్ట్ వన్ వచ్చి బాగా ట్రెండ్ అవుతున్నది, బాగా ఎక్కువ తక్కువ అమౌంట్ నుంచి కూడా సేవింగ్స్ చేయగలిగేటువంటి గోల్డ్ స్కీమ్స్లో వచ్చి గోల్డ్ చిట్స్ అంటాను. ఆ గోల్డ్ చిట్స్లో కూడా రెండు రకాలు ఉందన్నమాట. ఒకటి వచ్చి మనకి ఫ్లెక్సీ గోల్డ్ అంటాం. ఏ రోజు గోల్డ్ ప్రైస్ ఉందో ఆ రోజు మనం తీసుకెళ్ళి స్కీమ్ అమౌంట్ కట్టాము అంటే ఆ రోజు ధరకి గోల్డ్ ఎంతైతే వస్తుందో అంత మన అకౌంట్లో అక్యుములేట్ అవుద్ది. ఇది పదకొండు నెలల స్కీమ్ అనమాట. సో మనకి గోల్డ్ పదకొండు నెలలు అక్యుములేట్ అవుద్దా. సో మనం తీసుకునేటప్పుడు నో విఏ నో మేకింగ్తో ఓన్లీ జిఎస్టీ మాత్రం పే చేసి ఎంత గోల్డ్ అయితే అక్యుములేట్ అవుద్దో ఇందులో మినిమం వచ్చి థౌజండ్ రూపీస్ అనమాట. మ్యాక్సిమం ఎంతన్నా కట్టుకోవచ్చు. మనమైతే లెవెన్ మంత్స్లో ఎంత గోల్డ్ అక్యుములేట్ అయితే అంత గోల్డ్ని వితౌట్ మేకింగ్ వితౌట్ విఏతో గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. అది నెంబర్ వన్ టిప్ అంటాను. అస్సలు ఇంతవరకు సేవింగ్స్ లేవు, మేము నెల నెల ఒక వెయ్యో పదిహేను వందలు రెండు వేలు రెండు వేల ఐదు వందలు మిగిలి పెడతాము అనేవాళ్ళు ఇట్లాంటి టిప్ అయితే ఈజీగా మనకి సంవత్సరం తిరిగే కొంది అంతో ఎంతో అమౌంట్ అక్యుములేట్ అవుద్ది. ఆ వచ్చినటువంటి అమౌంట్కి ఆర్నమెంట్గా కానీ లేదా పెద్ద నగలు కొనుక్కోవాలంటే మాత్రము ఇంకేదన్నా investment పర్పస్గా కానీ లేదంటే గోల్డ్ని కాయిన్స్ లాంటివి కడ్డీ లాంటివి తీసుకోవాలన్నా కూడా మాకు ఒక్కసారిగా కొనుక్కునేంత స్తోమత లేదు అనేవాళ్ళు ఇలా వెళ్ళిపోవచ్చు అనమాట. అట్లా కాదు, నా దగ్గర ఒక సవర్ బంగారు ఉంది, నేను ఈ ఒక్క సవర్ని రోజు రోజుకి గోల్డ్ ప్రైజెస్ మారిపోతూ ఉన్నాయి కదా, సో ఒకటో ఒకటిన్నర సవర బంగారు ఉంది, ఈ బంగారాన్ని తాకట్టు పెట్టేసి కొత్త నగ తీసుకునేస్తాను, నేను నెల నెల కట్టేటువంటి అమౌంట్ని తాకట్టు పెట్టినటువంటి నగలు కట్టి ఇడిపించేసుకుంటాను, నాకు పాత నగ మిగులుద్ది కొత్త నగ కూడా ఉంటుంది అనుకునే వాళ్ళు, వాళ్ళ దగ్గర పాత నగలు ఉంది అనేవాళ్ళు మాత్రము మీరు గోల్డ్ ప్లెడ్జ్కి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. నెంబర్ టూ టిప్ అయితే ఇదేనండి. ఫస్ట్ వచ్చి గోల్డ్ చిట్టు కడతాము. నెంబర్ టూ వచ్చి గోల్డ్ pledge. ఉండే వాళ్ళే pledge పెట్టగలుగుతారు, లేని వాళ్ళైతే పెట్టలేరనమాట. వాళ్ళకి నెల నెల తిరిగి కట్టేంత స్తోమత ఉంటేనే ప్లెడ్జ్కి వెళ్ళండి, లేదా ఉన్న నగల్ని దారబోసుకోవద్దు. ఇప్పుడు రోజు రోజుకి గోల్డ్ ప్రైజెస్ అయితే మారిపోతూ ఉన్నాయి కాబట్టి ఎవరికైనా మాకు నెల నెల మేము సేవ్ చేయగలుగుతాం, మాకు ఇంత అమౌంట్ అక్యుములేట్ అవుద్ది, రోజు రోజుకి గోల్డ్ ప్రైజెస్ మారిపోతున్నాయి కదా, గోల్డ్ చిట్టు కట్టి నేను ఒక్కసారిగా అంత కొనేటప్పటికి గోల్డ్ ప్రైజెస్ మారిపోవచ్చేమో, నేను గోల్డ్ చిట్టు కట్టే అమౌంట్ని ఇట్లా గోల్డ్ pledge కట్టి ఇడిపించుకుంటాను, నాకు ఆ పాసిబిలిటీ అనేవాళ్ళు మీరైతే గోల్డ్ ప్లెడ్జ్కి వెళ్ళండి. లేని పక్షంలో గోల్డ్ చిట్టే వేసుకోండి. ఇంకొంతమంది ఉంటారు, నాకు రెగ్యులర్ ఇన్కమే ఉండదు, నేను చిట్టు కట్టేంత క్యాపబిలిటీ నాకు లేదు, ఒక నెల అమౌంట్ వస్తుంది ఇంకొక నెల అమౌంట్ రాదు అనేవాళ్ళు మాత్రము బెటర్ మీరు ఏం చేస్తారంటే ఎంత కుదిరితే అంత ఒక హండ్రెడ్ మిల్లీగ్రామ్ గోల్డ్కి అమౌంట్ మిగిలినా కూడా వేస్టేజ్ డైయింగ్ ఛార్జెస్ పోతాయని ఆలోచించకుండా ఎంత కుదిరితే అంత gold coins కొని అయితే తీసుకొచ్చి పెట్టుకోండి. Hundred milligrams, two fifty milligrams, five hundred milligrams, one gram అట్టయితే కాయిన్స్ తీసుకొచ్చి పెట్టుకున్నారు అనుకోండి. ఈ కాయిన్స్ అంతా తీసుకెళ్ళి కొంచెం ఒక ఐదు గ్రాములు, పది గ్రాములు లేదంటే రెండు మూడు సవర్లు అట్లా అయ్యేంత వరకు కాయిన్స్ మనం సేవ్ చేసి పెట్టుకొని మన దగ్గర ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడు సేవ్ చేసి పెట్టుకుని ఒక్కసారిగా తీసుకెళ్ళి వన్ టైం డిపాజిట్ స్కీమ్స్ అని ఇప్పుడు మంచి గోల్డ్ షోరూమ్స్లో అన్ని రకాల షోరూమ్స్లోనూ ఆఫర్ అయితే పెట్టినారనమాట. ఒక్కసారిగా మన యొక్క గోల్డ్ తీసుకెళ్ళి డిపాజిట్ చేసేసి లెవెన్ మంత్స్ తర్వాత నో మేకింగ్ నో వేస్టేజ్తో మనమైతే gold jewellery తీసుకోవచ్చు. ఇదొక బెస్ట్ టిప్ అంటాను. సో మాకు రెగ్యులర్ ఇన్కమ్ ఉండదు, మేము రెగ్యులర్గా కొనలేము, అప్పుడప్పుడు కొనుక్కుంటాము అనేవాళ్ళు కూడా మనము వెయ్యే మేకింగ్ నష్టపోకుండా కొనుక్కోవచ్చు. అంటే ఇదైతే చాలా వరకు యూజ్ అవుతుంది అంటానండి. సో ఇప్పటికి ఆల్రెడీ మనము గోల్డ్ చిట్టు కట్టడం కానీ, గోల్డ్ pledge పెట్టుకోవడం కానీ, గోల్డ్ డిపాజిట్ స్కీమ్స్లో పెట్టుకోవడం కానీ, లేదా ఇంకొకటి ఉంటుంది మన దగ్గర పెద్దవాళ్ళు ఇచ్చిన జ్యువెలరీ కావచ్చు, మనకు తెలియకుండా ఒకప్పట్లో కొనేసినటువంటి ఎయిటీన్ క్యారెట్స్ కానీ ట్వంటీ టూ క్యారెట్స్ కానీ గోల్డ్ ఉంటుంది. అదే twenty two by twenty twenty carats కానీ ఎయిటీన్ క్యారెట్స్ కానీ గోల్డ్ ఉంటుంది. దాన్ని తీసుకెళ్ళి మనము ఎక్స్చేంజ్ చేయాలన్నా లేదా డిపాజిట్ స్కీమ్లో పెట్టాలన్నా కూడా మనకి దాని వాల్యూ ఎంత ఉందో అంతే వేసుకుంటారు. మనం చాలా అంటే చాలా నష్టపోతాం అనమాట. సో ఇట్లాంటి gold jewellery ఉండేవాళ్ళు కూడా ఏం చేయాలంటే దీన్ని తీసుకెళ్ళి pledge పెట్టుకోవచ్చు. మనం గోల్డ్ pledge పెట్టినప్పుడు దీనికోసం అమౌంట్ అయితే తగ్గించిరు. జనరల్గా బ్యాంకు సిస్టమ్ ఎలా అంటే వన్ టు థర్టీ, ఒకటి నుంచి ముప్పై తేదీ లోపల వాళ్ళ బ్యాంకు రూల్స్ ప్రకారం ఏంటంటే ఒక అమౌంట్ని అయితే వాళ్ళు ఫిక్స్ చేస్తారనమాట. సో ఈ థర్టీ డేస్ లోపల ఒక గ్రామ్కి ఇంత ఇవ్వాలని వాళ్ళు ఫిక్స్ అయి ఉంటుంది. సో ఆ ఫిక్స్డ్ అమౌంట్ అయితే మన గోల్డ్కి అయితే ఇస్తారనమాట. ఇలా తక్కువ క్యారెట్స్ ఉండేటువంటి గోల్డ్ని మార్చేసి నష్టపోవడం కన్నా దానిని pledge పెట్టుకొని ఆ వచ్చిన అమౌంట్తో మనమైతే కొత్త గోల్డ్ కొనొచ్చు. కాకపోతే ఇక్కడ pledge పెట్టేటువంటి ఇది ఇప్పుడు రూల్స్ ఏంటంటే ఆర్బీఐ ప్రకారం వన్ ఇయర్ లోపల రిలీజ్ చేసుకోవాలి. కొన్ని బ్యాంకుల్లో వచ్చి thirty six months E M I methods అయితే ఉంది. ఎస్బీఐలో ఉందండి. ఇంకేదైనా బ్యాంక్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. థర్టీ సిక్స్ మంత్స్ మనం వచ్చి ఒక సవరు, రెండు సవర్లు, ఈవెన్ పది సవర్లైనా కూడా పెట్టేసి ముప్పై ఆరు నెలల్లో మనమైతే ఆ గోల్డ్ని ఈఎంఐ లెక్కన కట్టి ఇడిపించుకోవచ్చు. లేదు eleven months, six months, even three months కూడా బులెటిన్ యొక్క pledge అనేసి అనేటువంటి ఉండదన్నమాట. టాప్ బుల్లెట్ ప్లెడ్జెస్ అని మనకి బయట నుంచి ఎక్కడైనా అమౌంట్ వస్తుంది అంటే మాత్రం అలా వెళ్ళిపోండి. అలా కాదు నేను ఒక థర్టీ సిక్స్ మంత్స్ కట్టి ఇడిపించుకుంటాను అంటే అలా పెట్టుకొని కొత్త నగలను లేదా కొత్త జ్యువెలరీ ప్యూరిటీ ఉండేటువంటి ట్వంటీ టూ క్యారెట్స్, అదే అండి నైన్ వన్ సిక్స్ కానీ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కాయిన్స్, బిస్కెట్లు, కడ్డీలు లాంటివి కొని పెట్టుకోండి. ఎందుకంటే ఈ తక్కువ క్యారెట్స్ ఉన్నటువంటి గోల్డ్ని మనం మార్చేసాము అంటే మనకి తక్కువ అమౌంటే వస్తుంది. ఇన్ ఫ్యూచర్లో దాని వాల్యూ పెరుగుద్ది. అంతవరకు దాన్ని ఒక investment సాధనంగా పెట్టుకొని దాన్ని కట్టి ఇడిపించుకొని మళ్ళీ తిరిగి పెట్టడము, మళ్ళీ కొత్త నగలు కొనుక్కోవడం, ఇది the best option అంటానండి. మన దగ్గర తక్కువ క్యారెట్స్ ఉన్నటువంటి గోల్డ్ ఉన్నట్లయితే. ఎందుకంటే ఇప్పుడున్నంత అవేర్నెస్ ముందట్లో మన వాళ్ళకి ఉండేది కాదు. అప్పుడు హాల్ మార్కేనా, లోగేనా, లోగేసేనా, లేదంటే ప్యూరిటీ అయినా ఇవంతా తెలియకుండా కొనేసి ఉంటారు. కాకపోతే ఓల్డ్ గోల్డ్ అయినా ఎయిటీన్ క్యారెట్స్ కానీ ట్వంటీ క్యారెట్స్ కానీ తక్కువ కాకుండా ఉంటుంది. దాన్ని మనం ఎక్స్చేంజ్ చేయాలంటే వాళ్ళు తరుగు బీభత్సంగా దోహేస్తారు, చాలా లాస్ అవుతాం. కాబట్టి ఇలా ప్లాన్ చేసుకుని మనం pledge పెట్టి అయితే కొత్త నగలను, కొత్త gold coins, కొత్త కడ్డీలు, బిస్కెట్లు లాంటివి కొనేసుకోవడం the best best and best tip అంటాను. సో మా దగ్గర అంత సేవింగ్స్ లేదు, మేము ఏదో చిన్న చితగా పనులు చేసుకుంటా ఉండేవాళ్ళం. నెలకు వెయ్యో పదిహేను వందలు మిగిలేదే గగనము. ఏ పార్ట్ టైం జాబు చేసుకోవాలా, లేదంటే ఇంటి ఖర్చులోంచి మిగిలిపెట్టుకోవాలి. బడ్జెట్ వేస్తే ఆ కూరగాయల నుంచి, గ్రోసరీలో నుంచి, నాన్ వెజ్లో నుంచి వంద యాభై దాచిపెట్టుకుంటాను అనేటువంటి మన సిస్టర్స్ ఏం చేయాలంటే హుండీ saving కానీ మనీ సేవింగ్స్ లాంటివి సేవింగ్స్ చేసుకోవాలి. అది చిన్న హుండీస్ లాంటివి పెట్టుకోవడం కానీ, లేదా మనము త్రూ మొబైల్ ద్వారా నెట్ బ్యాంకింగ్ ద్వారా చేస్తూ ఉన్నాము అంటే మనకి ఫోన్పే ఉండేటువంటి వాళ్ళంతా ఏం చేస్తారంటే ఫోన్పే లేనటువంటి ఒక అకౌంట్ని అయితే క్రియేట్ చేసుకుని మనకి రోజుకి ఇంత అమౌంట్ అనేసని ఓ వందో యాభయో మన అకౌంట్లో నుంచి ఆ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదేమంటే ఖర్చు పెట్టేసాము అనేసుకొని ఒక నెలకు మూడు నెలలకు వాడు ఎంత అమౌంట్ అయి ఉంటుందో ఆ అమౌంట్ని తీసుకెళ్ళి గోల్డ్ కొనడం కానీ, లేదా గోల్డ్ రిలేటెడ్ బాండ్స్లో మనం ఇన్వెస్ట్ చేయడం కానీ చేయొచ్చు అనమాట. ఇప్పుడు మనకి బాగా ట్రెండింగ్లో ఉండేది డిజీ గోల్డ్ యాప్. సో డిజిటల్గా గోల్డ్ని కొంటాం. ఇక్కడ ఏమంటే ఫస్ట్ సెవెంటీ ఫైవ్ డేస్ వరకు మనం ఒక వంద రూపాయలు పెట్టి కొన్నాం అనుకోండి, వాళ్ళు ఫైవ్ రూపీస్ మనకి బోనస్గా ఇచ్చి ఆ నూట ఐదు రూపాయలకి గోల్డే మనకి అక్యుములేట్ అయ్యేట్టు చేస్తారనమాట. ఈ యొక్క టిప్ ద్వారా కూడా మన వేస్ట్ ఖర్చులు అనే వాటిని ఆపేసినా కానీ, లేదా ఆన్లైన్ షాపింగ్లో మిగిలిన డబ్బులు కానీ, మన ఇంట్లో ఖర్చులు మిగిలింది కానీ, ఇట్లా ఆన్లైన్లో మన మొబైల్ నుంచే మనం ఒక డిజిగోల్డ్ యాప్ని, డిజిగోల్డ్ తంగమైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది వచ్చి చెన్నైలో బ్రాంచ్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారండి. ఎవరికన్నా మనము చెన్నైకి వెళ్ళి డైరెక్ట్గా షాప్కి వెళ్ళి కూడా కొనుక్కోవచ్చు. లేని పక్షంలో మనము ఆన్లైన్లో కూడా త్రూ ఆన్లైన్ మన స్కీమ్ అయిపోయినాక లెవెన్ మంత్స్ తర్వాత మనమైతే గోల్డ్ మన ఇంటికే వస్తుంది. సో ఆన్లైన్లో మాట్లాడచ్చు, ఇంగ్లీష్ కానీ తమిళ్ కానీ మాట్లాడతారనమాట. ఇలా అయినా కూడా గోల్డ్ కొనొచ్చు. సో మనకి ఎంత పిండికి అంత రొట్టి అన్నట్టు మనకి ఆలోచన ఉండాలా, సంకల్పం ఉండాలా, ఎంతో కొంత ఇన్వెస్ట్ చేయాలా గోల్డ్ మీద అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఏదో విధంగా సేవ్ చేయొచ్చండి. ఖచ్చితంగా మేము గోల్డ్ కొనుక్కోవాలని సంకల్పంతోనూ, లేదా నేను గోల్డ్ తక్కువ అమౌంట్ నుంచైనా గోల్డ్ కొనుక్కోవాలనుకునే వాళ్ళు కానీ hundred M L two hundred M L loss అవ్వచ్చు. కాకపోతే మనం investment పర్పస్గా సేవ్ చేస్తున్నాం కాబట్టి ఇన్ ఫ్యూచర్లో ఓ రెండేళ్లకు మూడేళ్లకు అన్ని సంవత్సరాలు కూడా లేదండి. లాస్ట్ ఇయర్ మార్చ్లో నేను కొన్నప్పుడు ఒక గ్రామ్ గోల్డ్ వచ్చి ఆరు వేల మూడు వందల యాభై రూపాయలు ఉండింది. ఇప్పుడు వచ్చి స్టిల్ ఇవాళ వచ్చి ఎనిమిది వేల ముప్పై రూపాయలు అయితే ఉందన్నమాట. సో ఎంత వేరియేషన్ ఉందో చూడండి. సో మనము మిగిలిన investment తో కంపేర్ చేస్తే ఈ రియల్ ఎస్టేట్ కావచ్చు, షేర్ మార్కెట్ కావచ్చు, గోల్డ్ కూడా ఈక్వల్గా పెరుగుతుంది. కాబట్టి మనం చేసేటువంటి సేవింగ్స్, investment ఒక పార్ట్ వచ్చి గోల్డ్ మీద పెట్టండి. ఏదైనా ఫిజికల్ గోల్డ్ కావచ్చు, డిజిటల్ గోల్డ్ కావచ్చు, గోల్డ్ షేర్స్ కావచ్చు, గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, ఏదో రకంగా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసాము అంటే ఖచ్చితంగా లాభపడటం గ్యారంటీ అంటాను. ఇంకొకటి మన ఇండియన్ ట్రెడిషన్లో మనకి సెంటిమెంట్ ఒక వాల్యూ అనమాట. గోల్డ్ ఒంటి మీద ఉంటే ఉండేటువంటి వాల్యూని మనం ఇంక దేంతో పోల్చలేము. సో మన సొసైటీ కోసమని మనం కొంటాం కాబట్టి కొనేదేదో కొంచెం జాగ్రత్తతో ఒరిజినాలిటీ, ప్యూరిటీ అవన్నీ చెక్ చేసుకొని, ఆఫర్స్ అవన్నీ చెక్ చేసుకొని కొనుక్కున్నాము అంటే నష్టపోకుండా మనం ఒక మన ఎమర్జెన్సీ fund ని క్రియేట్ చేసుకున్న వాళ్ళం అంటాం. మనం ఒక పెద్ద ఆస్తి కొనాలన్నా, లేదా పిల్లలకి హయ్యర్ ఎడ్యుకేషన్ కావచ్చు, మన ఆపత్కాలంలో కావచ్చు, ఒకరి దగ్గర చేయి జాపకుండా మనల్ని ఫస్ట్ ఆదుకునేది బంగారం అంటానండి. ఖచ్చితంగా అంతో ఇంతో గోల్డ్ మీద అయితే సేవ్ చేద్దాము. ఒక సవరున్నే వాళ్ళు పది సవర్లు, పది సవర్లు ఉండేవాళ్ళు వంద సవర్లు, ఇంకా ఎక్కువైనా కొనుక్కోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.